ద్వాపరయుగం పూర్తయి కలియుగం ప్రారంభం కావడానికి ముందు సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి ఒక పురుషుడు ఉద్భవించాడు. అతని ముఖం చాలా భయంకరంగా, క్రూరంగా ఉంది. అతని నుండి భరించలేని దుర్వాసన వస్తుంది. అతనికి బ్రహ్మ ఆదర్శ అని పేరు పెట్టాడు. అతనికి వివాహం అయ్యి అతనికి ఒక కొడుకు, ఒక కూతురు పుట్టారు. వీళ్ళు అన్నా చెల్లెలు అయినప్పటికీ ఒకరిని ఒకరు పెళ్లి చేసుకున్నారు. వారిద్దరికీ ఒక ఆడ మరియు మగ పుట్టారు. వీళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రుల్ని ఆదర్శంగా తీసుకొని వివాహం చేసుకున్నారు. వీళ్ళకి కూడా క్రోధ, హింస అనే ఇద్దరు పిల్లలు పుట్టారు. వారి పూర్వీకులలాగానే వీరు కూడా ప్రకృతికి విరుద్ధంగా పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి పుట్టినవాడే కలి. కలిపురుషుడికి దురత్తి అనే చెల్లెలు ఉంది. వీరిద్దరూ కూడా పెళ్లి చేసుకుని భార్యాభర్తలు అయ్యారు. వీళ్ళకి ఎంతోమంది కొడుకులు మరియు కూతుర్లు పుట్టారు. వాళ్ళు కూడా ఎంతోమంది అన్నా చెల్లెలు పెళ్లి చేసుకుని సంతానాన్ని కన్నారు. ఈ సంతానం అంతా విశ్వమంతా విస్తరించారు. వారి ఆశయం ఒక్కటే, భారతీయ జ్ఞాన సంపద, ఉపనిషత్తులు, వేదాలు, పురాణాలను నాశనం చేయడమే. వీరంతా సమాజంలో అల్లకల్లోలం సృష్టించారు. భూమి మీద యజ్ఞాలు ఆగిపోయాయి. ప్రజలు ప్రకృతిని నాశనం చేశారు. ఈ విలయతాండవాన్ని తట్టుకోలేక దేవతలందరూ విష్ణువుతో ఈ భూమిని ఎలా అయినా కాపాడమని ప్రాధేయపడ్డారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ భూమి మీద ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి కలిని, అతని కుటుంబాన్ని, అనుచరుల్ని అందరినీ అంతం చేస్తాను, ఈ భూమి మీద ధర్మాన్ని మళ్ళీ స్థాపిస్తాను అని వాగ్దానం చేశాడు. ఈ మహత్ కార్యంలో నాకు మీ సహాయం కూడా కావాలి అంటాడు. మీరు కూడా నా కుటుంబ సభ్యులుగా, అనుచరులుగా జన్మించడానికి సిద్ధంగా ఉండండి అని అంటాడు. నేను ఒక పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని కలి మీద, అతని అనుచరుల మీద యుద్ధం చేసే ధర్మాన్ని మళ్ళీ స్థాపిస్తాను అని అంటాడు. శ్రీ మహాలక్ష్మితో నీవు ఈ కార్యం కోసం నీవు సింహల దేశం మహారాజు కుమార్తెగా జన్మించు, మిగతా కథ నేను చూసుకుంటాను అని అంటాడు.
Kalki ఎలా పుట్టాడో అలాగే కలిని ఎలా అంతం చేస్తాడో అన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.